ఒక చనిపోయిన మహిళను శ్మశానికి తీసుకొని వెలుచున్నారు. ముందు ముందుగా ఓ కుక్క నడుస్తూ ఉన్నది. చాలామంది శవంతో వెనుక క్రమముగా నడుస్తున్నారు. ఎదురుగా వస్తున్న ఓ మనిషి గుంపులో ఉన్న మనిషిని అడిగాడు, ఏమండి, ఈ శవంకి ముందు కుక్క నడవడం ఏంటి అని, ఈ జనమంతా ఏంటి, ఈ శవం ఎవరిది అని. ఈ లైన్లో ఉన్న మనిషి జవాబు, బ్రదర్, ఈ శవం నా భార్యది. ఆ ముందు వెలుచున్న కుక్క కరిచింది, అందువల్ల ఈమె చనిపోయింది. విషయం విన్న మనిషి అంటున్నాడు, బ్రదర్, ఒక దినం గురించి నాకు మీ కుక్కను ఇస్తారా ప్లీజ్ అని బతిమాలాడు. దుఃఖంలో ఉన్న మనిషి అంటున్నాడు, నీవేమనుకున్నావు, ఈ శవం వెనుకనున్న వారంతా నా భార్య యొక్క బంధువులే, వీళ్ళు కూడా ఈ కుక్క కోసమే వచ్చారు, కావాలంటే నువ్వు కూడా లైన్లో ఉండు.